నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
హై బీపీ కారణంగా అనారోగ్యం తప్పదని వైద్యులు చెబుతున్నారు. బీపీ కిడ్నీలు, ఇతర అవయవాలపై తీవ్ర ప్రభావం చూపి ప్రాణాలు పోయే ప్రమాదం పొంచి ఉందన్నారు. సమస్యకు పరిష్కారం చెప్పేందుకు వైద్యులు కొత్త సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. హై బీపీ కారణంగా కిడ్నీలపై ప్రభావం చూపకుండా లేజర్ ట్రీట్మెంట్ చేసి అక్కడ నరాలను చతికిలపడేలా చేయడమే ఈ వైద్యం ప్రత్యేకత. మైడ్రానిక్ ఇండియా, కిమ్స్ ఆసుపత్రి సంయుక్తంగా ఈ వైద్య సేవలు అందిస్తున్నట్లు కిమ్స్ డైరెక్టర్లు డాక్టర్ భాస్కర్, డాక్టర్ గురువారెడ్డి వెల్లడించారు. బీపీ సమస్య ఉన్నవారు నాలుగు అంతకంటే ఎక్కువ మందులను వినియోగించడం వలన ఆ సమస్యను అధిగమించలేకపోయే సందర్భంలో మాత్రమే ఈ వైద్యము అందిస్తామని స్పష్టం చేశారు. ఈ వైద్యం ఒక రకమైన థెరపీ అని భారతదేశంలో తొలిసారిగా కిమ్స్ సన్షైన్ ఆసుపత్రి ఆధ్వర్యంలో రోగులకు అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపారు.
మనకు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ప్రైమరీ, రెండు సెకండరీ. సెకండరీ బ్లడ్ ప్రెషర్ని మనం ఏం చేయలేము, దాని యొక్క ఎండ్ ఆర్గాన్స్ గురించి తీసుకుంటాం. ఈ బ్లడ్ ప్రెషర్ వల్ల ఒకటి ఉన్నది మన ఉన్న బాడీలో ఉన్న ప్రతి ఆర్గాను ఈ బ్లడ్ బ్లడ్ ప్రెషర్ వల్ల దెబ్బతింటుంది, ఇంక్లూడింగ్ బ్రెయిన్, హార్ట్, కిడ్నీ, ప్రతిదీ కూడా. దాన్ని మనం కంట్రోలు ఒక్కొక్కసారి మందులతో పెట్టినా నార్మల్గా ఉన్నా కూడా పోయే కొంది అంటే వచ్చే కొన్ని సంవత్సరాలకి ఆ మందులు కూడా పనిచేయకుండా చాలా ఆ బ్లడ్ ప్రెషర్ అలాగే కంటిన్యూ అవుతుంటుంది. అలాంటి వాళ్ళకి ఈ యొక్క ప్రొసీజరు అంటే రీనల్ ఆర్టరీ చుట్టూ ఉండే నరాల్ని ఒక లేజర్ పద్ధతిలో దాన్ని డ్యామేజ్ చేస్తాయి. చేసిన తర్వాత బ్రెయిన్ నుంచి వచ్చే సింపథెటిక్ నర్వ్స్ అనేవి పనిచేయని దానివల్ల బ్లడ్ ప్రెషర్ తగ్గేదానికి ఆస్కారం ఉంది. ఈ తగ్గిన దాని వలన మందులు ఖర్చులు తగ్గుతుంది. రెండోది, ఆర్గాన్స్ ఏదైతే ఈ బ్లడ్ ప్రెషర్ వల్ల డ్యామేజ్ అవుతున్నాయో అవన్నీ కూడా డ్యామేజ్ కాకుండా quality of life, longevity of life అనేది రెండు కూడా పెరుగుతూ ఉంటుంది. అది మనం ఇక్కడ పెట్టాము. దీని ఖర్చు దగ్గర దగ్గర ఎయిట్ టు నైన్ ల్యాక్స్ అవుతుంది. ఒక one day day care procedure కింద మార్నింగ్ వస్తే ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే మార్నింగ్ కానీ వెళ్ళిపోవచ్చు. కానీ దీనికి సెలెక్ట్ చేసుకునే ముందు మెడ్ట్రానిక్ తరపు నుంచి, అదేవిధంగా కిమ్స్ సన్షైన్ నుంచి కార్డియాలజిస్టులు డాక్టర్ కావ్యాను, డాక్టర్ అపరిచిత వీళ్ళిద్దరూ టెస్ట్ చేసి బాగా స్క్రీన్ చేసి ఎవరికైతే ఈ ప్రొసీజర్ అనేది బెనిఫిట్ ఉంటుందో అలాంటి వాళ్ళని మాత్రం సెలెక్ట్ చేసుకొని మనం చేస్తాం. వాళ్ళందరూ వచ్చినప్పుడు ఈ పరీక్షలన్నీ చేసుకున్నప్పుడు ఏ పేషెంట్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనేది తెలుస్తుంది. తెలిసిన తర్వాత బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
ఇలా ప్రజెంట్ టాపిక్ ఏంటంటే renal denervation therapy. ఇది ఎవరికి సూటబుల్ అంటే resistant hypertension అంటాం. ఇప్పుడు వంద మందిలో బీపీ ఉన్న వాళ్ళలో పదిహేను మందికి బీపీ రెగ్యులర్ మెడిసిన్స్ తోటి కంట్రోల్ కాదు. మూడు కానీ నాలుగు కానీ ఎక్కువ మందులు వాడాల్సి వస్తుంది.
కొద్దిమందికి రిఫ్రాక్టరీ అంటాం, ఐదు మందులు వాడినా bpcontrol రాదు. సో ఇట్లాంటి వాళ్ళలో bpcontrol కానప్పుడు ఐదు డ్రగ్స్ వాడినప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్ రావచ్చు, పేషెంట్కు ఐదు ఐదు టాబ్లెట్లు వేసుకోవాలంటే కష్టం ఉండి ఇర్రెగ్యులర్ ట్రీట్మెంట్ కావచ్చు. సో అట్లాంటి వారికి ఈ renal denervation therapy అనేది ఏంటంటే మనము గ్రాయిన్ అంటే ఫీమరల్ ఆర్టరీ పంక్చర్ చేసి అక్కడ నుంచి చిన్న catheter కిడ్నీ రక్తనాళాలకు పంపించి అక్కడ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ తర్వాత మన కిడ్నీ రక్తనాళాల చుట్టూ ఉన్న మన నాడులు, ముఖ్యంగా సింపథెటిక్ నర్వ్స్, వాటిని ఏంటంటే మనము అబ్లేట్ చేస్తాం. ఈ నర్వ్ ఎండింగ్స్ని అబ్లేట్ చేయడం వల్ల మన బాడీలో రెనిన్ యాంజియోటెన్సిన్ సిస్టమ్ అని ఉంటుంది, ఇది యాక్టివేట్ అయిపోయి సింపథెటిక్ నర్వ్స్ ఫుల్ యాక్టివేట్ అయిపోయి బాడీలో అడ్రినలిన్, నార్ అడ్రినలిన్ అవన్నీ తిరిగి బీపీ అనేది రెసిస్టెంట్ అయిపోయింది. సో ఎప్పుడైతే నర్వ్ ఎండింగ్స్ మనం కట్ చేస్తామో ఈ విషస్ సర్కిల్ మనము కట్ ఆఫ్ చేస్తున్నాం కాబట్టి మన సింపథెటిక్ అవుట్ఫ్లో ఎక్కువ రాకుండా బీపీ అనేది స్మూత్ కంట్రోల్. లేదంటే సపోజ్ అన్కంట్రోల్డ్ ఉంది, కంట్రోల్ అంటే కొంచెం మైల్డ్ టు మోడరేట్ బీపీ ఉంది, రెండు డ్రగ్స్ మీద ఉన్నారు అంటే కొద్దిమందికి ఏంటంటే పూర్ కంప్లైంట్స్, అంటే టాబ్లెట్ ఇర్రెగ్యులర్ వాడతారు, మర్చిపోవడము, లేకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి వాళ్ళు డాక్టర్ని సంప్రదించక బంద్ చేసే తత్వం ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళకు కూడా మనము ఈ డివైస్ అనేది యూజ్ చేస్తే స్మూత్ కంట్రోల్ ఉంటుంది. దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే మనకు మనకు three years data, five years data కంటిన్యూస్గా మనకు ఈ బీపీ అనేది స్మూత్ కంట్రోల్ ఉంటుంది కాబట్టి మనకు మైల్డ్ టు మోడరేట్ ఉన్న వాళ్ళు ఎవరైతే డ్రగ్స్ అన్సూటబుల్ అంటే నాకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు, లేదు మందులు సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి తీసుకోవడానికి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. బట్ ఐడియల్గా resistant hypertension ఉన్నోళ్ళు, రిఫ్రాక్టరీ హైపర్ టెన్షన్ ఉన్నోళ్ళు మూడు నుంచి నాలుగు మూడు నుంచి ఐదు మందులు వాడేటోళ్ళు, ఆ మందులు వాడినా కానీ కంట్రోల్ కానప్పుడు మనం ఈ renal denervation therapy అనేది మన కిమ్స్ అండ్ సన్షైన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో రెగ్యులర్గా అవైలబుల్ ఉంటుంది. We are starting a separate clinic for it. దానికంటే ముందు బీపీ ఎందువల్ల వచ్చింది అనే కారణాలు చూసి ఆ స్పెసిఫిక్ కారణం ఉంటే దాన్ని అడ్రస్ చేస్తే కంట్రోల్ చేయొచ్చు. ఆ కారణం లేదు మనము ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటే రెసిస్టెంట్ ఉంటే renal denervation regular medications, regular follow up వాడితే మనం మోర్టాలిటీ తగ్గచ్చు, మార్బిడిటీ తగ్గచ్చు, హార్ట్ ఫెయిల్యూర్, స్ట్రోక్ ఇట్లాంటివి అన్నీ రాకుండా.